కొంతమంది మెడికల్ వల్ల రావట్లేదు, కొంతమంది డ్యూటీలకు పోతున్నారు అట్లా. మ్యాక్సిమం అయితే ఈ మే వరకు వచ్చేస్తారు సార్. నైంటీ పర్సెంట్ పక్కా మే వరకు వచ్చేస్తారు.
ఆగండి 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 అందరు ఆగండి సార్. మీరు కొద్దిగా రండి సార్. మీరు ఒక్కరు ఇద్దరు ఒకసారి వీడియో ఇచ్చేస్తే మేము అందరు
మెయింటైన్ చేసుకోవాలి. ఆడ రోడ్డు మీద ఉండడానికి వీల్లేదు. వాళ్ళంతా ఈ షాప్లోకి తీసుకొని రావాలి. అలా ఉంటే కూడా ఆ షాప్ కూడా వేయించేస్తాం. రోడ్డు మీద ఉన్న షాప్స్ లోపల ఆక్షన్ తొందరగా చేయాలి. పది పది రోజులు కాకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం ద్వారా కూడా చర్యలు తీసుకోబడుతుంది.
కావాల్సిందే చేయాల్సిందే, అయిపోయింది.
వెయిటింగ్ వెయిటింగ్ పీరియడ్ అంతా పోయింది పోయింది. ఇప్పుడు సర్వే నడుస్తుంది.
వీడు నువ్వు నువ్వు
మూడు రోజుల్లో రిపోర్ట్ ఇచ్చేస్తాము.
ఓకే సార్.
నేను రిపోర్ట్ చేస్తా పోయి ఇంకోళ్ళు వచ్చి కూర్చుంటారు కట్ట మీద,
ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు.
అంటే మేము కూడా అలానే చెప్తాంలే సార్, మెసేజ్ పెడతాం వాళ్ళకు కూడా, మేము గ్రూప్లో మేము పెడతాంలే సార్.
అర్థమైందా? నువ్వు ఇంకా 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 సంవత్సరం తీసుకుంటావా?
రోజు పాస్ చేస్తున్నాం సార్. రెండు రోజులు టైం ఇస్తున్నా.
బాబు నువ్వు పాస్ చేయి, పాస్ చేయి, పాస్ చేయని అవసరం లేదు.
ఓకే సార్.
మళ్ళీ సోమవారం వస్తాం, లాగేసుకోండి.
ఓకే సార్, దాన్ని మనమేం బాధ్యులం కాదు బాబు, దాని వాళ్ళకు మనకు
ప్లాట్లు వేసుకున్నాము కొన్నింటికి ప్లాట్స్కు అన్నట్టు మీరు చెప్పండి సార్, మేము వాళ్ళకి ఇమీడియట్గా ఇచ్చేస్తాం సార్.
ఇంకోటి సర్వే ఏంటంటే ఇప్పుడు ఎవరు చెప్తే వాళ్ళ మీద మీకు ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు అనే మాట వస్తుంది.
ఇలా రాబోయా
మీరు అఫీషియల్గా మీరు అఫీషియల్గా ఒక వీడియో మీరు ఒక వీడియో చేసి
మీరు చెప్పండి సార్,
ఒక్క రెండు నిమిషాలు చెప్పండి.
మేము చెప్తే నమ్మరు.
అనాక్యుపైడ్ ఎంత?
Fifteen thousand six fifteen thousand six
ఆరు వేలు చిల్లర ఉన్నాయి మొత్తం శాంక్షన్.
కొల్లు అనాక్యుపైడ్ ఏమో
ఆనాకుపై ఉంటాయి ఆరు ఆరు వేల ఐదు వందలు దాకా ఉంటాయి.
నంబర్ చెప్పండి.
sir. Eight eighty one pending ఉంది.
అది కాదయ్యా,
అనాక్యుపైడ్
Three nine nine eight eighty one
దాదాపుగా దాదాపు ఎనిమిది వేలు దాకా ఉన్నాయి. దాదాపు ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు పెండింగ్.
అందరికీ కొల్లూరు టూ బిహెచ్కే ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, అందరం ఎంపీ హౌసింగ్ కార్పొరేషన్ ఆదేశానుసారం, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఇక్కడ రావడం జరిగింది. దాదాపు పదిహేను వేల పైచిలకు మొత్తం అన్నీ కంప్లీట్ చేసి ఇచ్చినప్పటికీ ఎనిమిది వేల మంది ఇంకా రాలేదు. వీటన్నిటి కూడా ఫ్లెక్సీలు తయా ఫ్లెక్సీలు చేసి నోటీసులు పెట్టమని చెప్పాము. ఇవాళ ఇవాళ రేపట్లో పెట్టేస్తారు. ప్రతి నెక్స్ట్ మండే కల్లా మేము వస్తాము, టీమ్స్ తోటి వస్తాము. వచ్చి ఖాళీగా ఉన్నది. ఇప్పుడు నేను నూట పదిహేడు బ్లాక్ నెంబర్ చూశాను, బ్లాక్ చూశాను, కింద నుంచి పైదాకా చూశాను. నూట డెబ్బై ఆరులో దాదాపు నలభై మంది తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆక్యుపై చేసి లేరు. కొన్ని కొన్ని వాటిల్లో పనులు చేసుకుంటున్నారు.
అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు ఇమీడియట్గా వచ్చేసి మండే కల్లా మీరు వచ్చేసి రిపోర్ట్ చేయండి, అసోసియేషన్లో పాల్గొనండి. అసోసియేషన్లో పాల్గొంటే ఈ కామన్ ఫెసిలిటీస్ గురించి కూడా మేము మేము వాటర్ సప్లై కానివ్వండి, దుకాణాలు కూడా మేము దుకాణాలు బయట పెట్టుకొని ఉన్నారు. వాళ్ళకి ఇస్తే మనకు కిరాయి వస్తుంది, మనకు మెయింటెనెన్స్ వస్తుంది, అన్ని అన్ని సౌకర్యాలు అవుతాయి. మీరు ఇమీడియట్గా వచ్చి రిపోర్ట్ చేయండి. చేయకపోతే మాత్రం ఆల్రెడీ నిన్న ప్రజా ప్రజాపాలన అప్లికేషన్లలో పది లక్షలులో ఎనిమిదిన్నర లక్షలు రెడీగా ఉన్నారు ఆక్యుపై చేయడానికి. మిమ్మల్ని తీసేసి వాళ్ళని పెట్టడానికి రెడీ అవుతున్నాము. ఆ ఇబ్బంది కలగకుండా చూసుకోండి. మీకు ఇచ్చి already September to September one one year అయిపోయింది. పద్దెనిమిది నెలల నుంచి మీకు ఇల్లు శాంక్షన్ ఇచ్చి అన్ని సౌకర్యాలు చేస్తే మీరు రాలేదంటే మీ మీ తప్పు కాదు. ఇప్పుడు మా యాక్షన్ తీసుకోకపోవడం మా తప్పు అవుతుంది. మేము ఖచ్చితంగా ఎవ్రీ మండే వస్తాం, నెక్స్ట్ మండే వస్తాం. మళ్ళీ at any cost March first కల్లా అందరు ఉండాల్సిందే. లేకపోతే మాత్రం రద్దు చేయడానికి ఏం మొహమాట పడము. కల ఇది గవర్నమెంట్ ఆదేశాలు. కలెక్టర్ గారి నోట్ ఫైల్ కూడా అయిపోయింది. ఆ నోటీస్ కూడా అన్ని అన్నిట్లలో పెట్టేసేయండి, అన్నిట్లలో పెట్టేసేయండి. ఇది ఆషామాషిగా తీసుకోకండి దయచేసి. మీ మీకు ఇచ్చిన శాంక్షన్ మీరు నిలబెట్టుకోండి. Thank you.
Okay sir, thank you.
Thank you.
Thank you.